హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే మన రైతులకు సంబంధించింది అయితే ఒక పరికరం తయారు చేయించిన. అది తోటలో ఉన్న గడ్డిని తీసే తీయనీకి చాలా బాగా ఉపయోగపడుతుంది. అది మనం ఒకప్పుడు ఎడ్ల సహాయంతో ట్రాక్టర్లతోటి అట్లా ఇట్లా దున్నేది కదా. ఇప్పుడు చేనులు వేసిన తర్వాత అందులో గడ్డి ఏరనీకి అట్లా మందిని పెట్టి కల్పించుడు కానీ కురుపులతోటి కొట్టడం కానీ అట్లా చేస్తాం కదా. అలా కాకుండా నేను దీని ఒక పరికరం చేసిన, అది ఈ వీడియోలో చూపిస్తా చూడ. ఇదే అది ప్రయోగం చూసిరా?
భువనగిరి బోటు బిల్ల, భువనగిరి బోటు బిల్ల, పేటన మనస ఆయరా దేవుడో జంద ఆరు.